నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డిలో ఇప్పటివరకు యాభై రెండు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది నాలుగు వందలు మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ పూర్తి. రైతులకు నూట ఇరవై ఒకటి పాయింట్ ఏడు ఐదు కోట్లు జమ, కలెక్టర్ వల్లూరు క్రాంతి వెల్లడించారు. యాసంగి ధాన్యం సేకరణపై శుక్రవారం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వర్ రావు, పొన్నం ప్రభాకర్ రాష్ట్రంలోని కలెక్టర్లతో సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, పౌర సరఫరాల శాఖ కమిషనర్ డీ ఎస్ చౌహాన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంగారెడ్డి జిల్లాలో మొత్తం రెండు వందల పద్దెనిమిది కొనుగోలు కేంద్రాల ద్వారా యాభై రెండు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది నాలుగు వందలు మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించామని, రైతుల ఖాతాల్లో నూట ఇరవై ఒకటి పాయింట్ ఏడు ఐదు కోట్ల బిల్లులను జమ చేసినట్లు జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి తెలిపారు. టాబ్ ఎంట్రీలు పూర్తయ్యాయని, గన్నీ బ్యాగులు, ప్యాడీ క్లీనర్లు, టార్పాలిన్లు, తూకం యంత్రాలు సమృద్ధిగా లభ్యమవుతున్నాయని వెల్లడించారు. ధాన్యం రవాణాకు లారీలు, మిల్లుల వద్ద ధాన్యం దిగుమతి, హమాలీల ఏర్పాట్లన్నీ సక్రమంగా ఉన్నాయని పేర్కొన్నారు. అన్ని కేంద్రాల్లో పకడ్బందీ పర్యవేక్షణతో కొనుగోలు ప్రక్రియ కొనసాగుతోందని తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్రవ్యాప్తంగా యాసంగి సీజన్లో నూట ఇరవై తొమ్మిది పాయింట్ మూడు ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం దిగుబడి సాధించామని, ఇందులో డెబ్బై పాయింట్ ఒకటి మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించాలని లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపారు. ఇప్పటికే రాష్ట్రవ్యాప్తంగా నలభై తొమ్మిది పాయింట్ ఐదు మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ పూర్తయిందని చెప్పారు. గత మూడేళ్లతో పోల్చితే ఈసారి సేకరణ రెట్టింపు స్థాయిలో ఉందన్నారు. రెండు వేల ఇరవై రెండు నుండి ఇరవై మూడులో ఇరవై ఐదు పాయింట్ మూడు ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం, రెండు వేల ఇరవై మూడు నుండి ఇరవై నాలుగులో ముప్పై రెండు పాయింట్ తొమ్మిది మూడు లక్షల మెట్రిక్ టన్నుల సేకరించగా, ఈసారి గణనీయంగా పెరిగిందని పేర్కొన్నారు. మరో రెండు వారాల పాటు కొనుగోళ్లు కొనసాగుతాయని, ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కలెక్టర్లు చర్యలు తీసుకోవాలని సూచించారు. అకాల వర్షాల నేపథ్యంలో ధాన్యం తడిసిపోకుండా ముందస్తు సూచనలు ఇవ్వాలని, ఇంటర్మీడియట్ గిడ్డంగులను గుర్తించాలని తెలిపారు. సన్నలకు బోనస్ చెల్లింపులు, సన్న బియ్యం పంపిణీ, కొత్త రేషన్ కార్డుల మంజూరు వంటి అంశాలను అధికారులు సమర్థంగా నిర్వహించాలన్నారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో అదనపు కలెక్టర్ మాధురి, జిల్లా పౌర సరఫరాల శాఖ మేనేజర్ అంబదాస్ రాజేశ్వర్, వ్యవసాయ అధికారి శివప్రసాద్, సహకార శాఖ అధికారి కిరణ్ కుమార్, పీడీడీఆర్డీఓ జ్యోతి తదితర అధికారులు పాల్గొన్నారు. R T I nine news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.